నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం 1వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన angara క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఈ ద్రాక్షారామ క్షేత్రానికే దక్షిణ కాశీ అని పేరు కూడా ఉందండి. ఈ ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న ఈ 108 నక్షత్ర పాద శివాలయాల్ని కలిపి భీమసభ అంటారనమాట. శ్రీనాథ మహాకవి రచించిన bhhemakhandam అనే కావ్యంలో ఈ భీమసభ గురించి వర్ణించి ఉందండి. అలాగే ద్రాక్షారామంలో ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం కూడా మీకు దర్శనమిస్తుందండి. అంతేకాకుండా మన ఛానల్లో నేను ప్రతి వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో చివరిన ఈ వీడియో ఇస్తున్నానండి. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో ఇస్తున్నాను. మీరు తప్పకుండా వీడియో చూస్తే కనుక మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత కంప్లీట్గా అర్థమవుతుంది. ఈ angara గ్రామాన్నే పడమర ఖండ్రిక అని కూడా అంటారనమాట. ఇక్కడ ఉన్న స్వామివారు శ్రీ పార్వతీ సమేత ఖండేశ్వర స్వామివారు. ఇక్కడ ఈ శివాలయం కాకుండా ఉయ్యాల జంపాల శివాలయం ఇంకో శివాలయం కూడా ఉందండి. మీరు నక్షత్రపాద శివాలయానికి వెళ్ళవలసినప్పుడు ఈ పడమర ఖండ్రిక శివాలయం అని చెప్పి వెళ్తే కనుక ఈ పర్టికులర్ శివాలయానికి చేరుకుంటారు. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 23 కిలోమీటర్ల దూరంలో ఈ angara క్షేత్రం ఉంటుంది. కొత్తూరు సెంటరు angara కే గంగవరం రోడ్డు మార్గంలో angara గ్రామం ఉంటుందండి. ఇక్కడున్న ఖండేశ్వర స్వామివారిని కణ్వ మహర్షి ప్రతిష్ఠించారనమాట. ఈ ఆలయం చాలా పురాతనమైంది. తర్వాత మళ్ళీ నిర్మించడం జరిగింది. ఆలయం చాలా బాగుంటుందండి. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వర ఆలయం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. గణపతికి పార్వతీదేవికి సన్నిధులు ఉంటాయి. శ్రీ ఖండేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడున్న స్వామివారికి కళ్యాణోత్సవాలు మాఘశుద్ధ ఏకాదశి నుంచి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి 5 రకాల వాహనాలతో సేవలు కూడా జరుగుతాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవపేతంగా నిర్వహించబడుతూ ఉంటాయి. ఈ ఆలయం పూర్వాషాఢ నక్షత్రం 1వ పాదానికి సంబంధించిన ఆలయం కాబట్టి పూర్వాషాఢ నక్షత్రం 1వ పాదం జాతకులు అది జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకునే నామనక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పూర్వాషాఢ నక్షత్రం 1వ పాదం ధనుస్సు రాశికి సంబంధించిన పాదం కాబట్టి ధనుస్సు రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నెలపర్తిపాడు క్షేత్రంలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సంపూర్ణ గ్రహశాంతి జరిగి శివానుగ్రహం జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారండి.
నక్షత్ర శివాలయాలు ఉన్నట్టే అన్ని రాశులకి కూడా శివాలయాలు ఉన్నాయండి. అవి కూడా ద్రాక్షారామానికి అష్టదిక్కుల్లోనూ 8 ఉంటాయన్నమాట శివాలయాలు. ఆ వీడియోలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి. పూర్వాషాఢ నక్షత్రం 1వ పాదం జాతకులు ఈ క్షేత్రంలో శివునికి అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని చెప్తూ ఉంటారండి. అంతేకాకుండా నెలలో పూర్వాషాఢ నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు అభిషేకాలు చేయడం వల్ల కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఎలాంటి గూగుల్ మ్యాప్లు, డ్రోన్ కెమెరాలు లాంటి లేటెస్ట్ టెక్నాలజీ ఏమీ లేని కాలంలో ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఇన్ని శివాలయాలు అసలు ఏ నక్షత్రానికి ఏ పాదానికి ఇలా డివైడ్ చేసి నిర్మించడం అనేది అసలు అంతుచిక్కని విషయంగా ఉందండి. చాలా ఆశ్చర్యానికి గురి చేసే విషయం అనమాట. ఇందులోనే మన పూర్వీకుల యొక్క, ఋషుల యొక్క గొప్పతనం మనకి అర్థమవుతూ ఉంటుంది ఇలాంటి విషయాలు చూసినప్పుడే. ఇంతటి విశిష్టమైన ఆలయాల గురించి ఎంత ఎక్కువ మందికి వీలైతే అంత ఎక్కువ మందికి తెలిసేలా చేసే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ తీసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. మీకు కూడా ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయనిపిస్తే తప్పకుండా వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. రేపు సాయంత్రం మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.